హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ సండే కదండి. ఇంకా బిర్యానీలోకి పుదీనా అలాగే కొత్తిమీర అయితే శుభ్రం చేస్తున్నాను. ఏం బిర్యానీ అని అనుకుంటున్నారా? చిట్టి ముత్యాల రైస్తో చిట్టి ముత్యాలు అంటే రాజుగారి కోడి పులావ్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది చిట్టి ముత్యాలతో చేసే బిర్యానీ. నేనైతే అది చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను బియ్యం కడిగేసి అయితే ఉంచాను. మీకు ఆ చిట్టి ముత్యాల రైస్ చూపిస్తాను. ఇదిగోండి చిట్టి ముత్యాలు. నేను ఇవి కడిగేసి వార్చేసాను. వార్చేసి ఆరబెట్టేసాను అనమాట. ఆరబెట్టిన అవసరం లేదండి, అలా వదిలేస్తే వెంటనే డ్రై అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీకు నేను చిట్టి ముత్యాల రైస్తో రాజుగారి కోడి పులావ్ ఎలా చేస్తానో చూపిస్తాను. కొత్తిమీర పుదీనా అయితే కడిగేసి కొత్తిమీర ముక్కలు కోస్తానండి. తర్వాత చికెన్ కూడా శుభ్రంగా అయితే కడిగేసాను. బిర్యానీ గిన్నెలోకి కొద్దిగా నెయ్యి అలాగే కొద్దిగా ఆయిల్ వేసి జీడిపప్పు అయితే వేపుతున్నానండి. జీడిపప్పు అయితే పక్కకు తీస్తాను. ఇంక ఇప్పుడు ఇందులోకి చికెన్ వేస్తున్నాను. ఈ గిన్నెలోనే చికెన్ అయితే వేస్తానండి, జీడిపప్పు వేపుకున్న బిర్యానీ గిన్నెలోనే. ఇప్పుడు ఇందులో మసాలాలు అయితే వేస్తాను. ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు గరం మసాలా పేస్ట్ ఉంది, అది కూడా వేస్తున్నాను. పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మూత అయితే పెట్టేస్తాను. ఇంక ఈ చికెన్ ఉడికేలోపు రాజుగారి కోడి పులావ్లోకి అసలైన మసాలా అండి. రాజుగారి కోడి పులావ్లోకి మసాలా అయితే రెడీ చేస్తున్నాను. అందులో కావాల్సినవి దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, యాలకులు, జాజికాయ, అనాస పువ్వు, ఇది జాపత్రి. ఇవైతే మిక్సీ జార్లోకి వేస్తున్నాను. వీటితో పాటు జీడిపప్పు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి, అలాగే అల్లం, గసగసాలు. ఇందులోకి సాంబార్ ఉల్లిపాయలు అయితే చాలా బాగుంటాయండి. కానీ సాంబార్ ఉల్లిపాయలు దొరకకపోతే మామూలు ఉల్లిపాయలన్నా వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇక వీటిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, రాజుగారి కోడి పులావ్లోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది స్మెల్ చూస్తేనే చాలా బాగుంటుంది. చికెన్ ఇలా దగ్గర పడుతుండగా టమాటా పేస్ట్ అయితే వేయాలి. టమాటా పేస్ట్ వేసాం కదండి. తర్వాత ఇది ఉంది కదా, మసాలా ఆడడం కదా, ఈ మసాలా ఒక 2 స్పూన్లు అయితే ఇందులో వేయాలి. వేసి బాగా కలుపుకొని మూత పెట్టేస్తాను. ఇంకా కొంచెం గ్రేవీ ఉండగానే ఆపేస్తే సరిపోద్ది. చికెన్ మొత్తం ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే దీన్ని పక్కకైతే తీసేయాలి. ఇదిగోండి, పక్కకి ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. అలాగే పక్కన ఒక గిన్నెలో బిర్యానీకి వాటర్ అయితే మరిగించుకోవాలండి. నేను 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ అయితే పెట్టాను. ఇప్పుడు అదే బిర్యానీ గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులోకి షాజీరా, అలాగే బిర్యానీ ఆకు తుంచుకుని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి చిట్టి ముత్యాల రైస్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి చిట్టి ముత్యాలు, ఇవేనమాట చిట్టి ముత్యాల రైసు. చిట్టి చిట్టి ముత్యాల్లా ఉంటాయి, అందుకే వీటికి చిట్టి ముత్యాలని పేరు వచ్చినట్టుంది. చూడండి గింజ ఎంత చిన్నగా ఉందో. ఇంక ఇప్పుడు వీటిని అయితే కడగకపోయినా పర్లేదు, కానీ అస్సలు నానబెట్టకూడదు. జస్ట్ ఇలా కడిగేసి వెంటనే వార్చేయాలండి. జస్ట్ ఇలాగ ఒకసారి ఇలా కడిగేసి వార్చేయడమే. వార్చేసానండి రైసు. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి వార్చిన రైసు, ఆ రైసే వేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్ వేసుకొని మాడకుండా అలా కలుపుతూ ఉండాలి. ఈ చిట్టి ముత్యాల బిర్యానీ టేస్ట్ ఈ రైస్ వేపడంలోనే ఉంటుందండి. ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. అలాగని చెప్పి మాడకూడదు. ఈ చిట్టి ముత్యాల రైస్ వేపుతుంటేనే మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. అసలైన రాజుగారి కోడిపులావ్ మసాలా అన్నమాట ఇది.
ఈ రాజుగారి కోడి పులావ్లోని ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు అయితే స్కిప్ చేయొద్దు. ఇంకా బిర్యానీ అవ్వకుండానే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది మసాలా వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి చికెన్ పక్కన పెట్టాం కదండి, ఆ చికెన్ అయితే వేసి కలుపుకోవాలి. ఈ చికెన్ వేసి ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఈ బిర్యానీ టేస్ట్ వేయించుకోవడంలోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చూస్తుంటే రైస్తో బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకుందాం. సలసలా మరుగుతున్న వాటర్ని ఇందులో అయితే వేస్తానండి. వేసి సాల్ట్ చూసుకుని సాల్ట్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ అయితే పడిందండి నాకు. సాల్ట్ వేసి మూత అయితే పెట్టేశాను. ఇదైతే కొంచెం దగ్గరికి అయిందండి. ఇప్పుడు ఇందులోకి వేపుకున్న జీడిపప్పులు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఇందులోకి కర్రీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. నేనైతే కర్రీ కూడా ఏమీ చేయలేదు. ఇంకా ఈ రాజుగారి కోడి పులావ్ ఒకటే చేశానన్నమాట. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకొక 5 నిమిషాల్లో అయితే రాజుగారి కోడి పులావ్ రెడీ అయిపోతుంది.
అయిపోయిందండి, రాజుగారి చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అయితే రెడీ. ఇది ఎంత తిన్నా నోటికి అలా వెళ్ళిపోతుందండి. రైసు ముత్యాల్లా చిన్న చిన్నగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.